E sixty nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
దలైలామాకు పీఎం మోదీ పుట్టినరోజు శుభాకాంక్షలు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి. నెల్లూరులో నేటి నుంచి రొట్టెల పండుగ. ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకంలో పడితే ఎన్డీఎస్ఏ రాదు, హరీష్ రావు. టిబెటన్ ఆధ్యాత్మిక గురువు దలైలామా ఈరోజుతో తొంభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దలైలామా ప్రేమ, కరుణ, సహనం, నైతిక క్రమశిక్షణకు చిహ్నంగా మోదీ అభివర్ణించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో చేసిన పోస్టులో ఆయన దీర్ఘాయుష్యు పొంది ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల తరఫున దలైలామాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ప్రధాని మోదీ పేర్కొన్నారు. అలాగే అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియోతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు, ప్రజలు కూడా దలైలామాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Polavaram diaphragm wall, guide wall కొట్టుకుపోయి రెండు వేల కోట్లు నష్టమైతే ఎన్డీసీఏ అక్కడికి వెళ్ళదు. ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకంలో పడితే ఎన్డీసీఏ రాదు. అదే మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగితే కిషన్ రెడ్డి ఎన్డీఎస్ఏను వెంటనే పంపించిండు. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి కలిసి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసిపోయారు. ఢిల్లీలో కొట్లాడతారు, గల్లీలో అలై బలై చేసుకుంటారంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
ఇలా మీరు రాజకీయం చేస్తున్నారు. ఎన్డీఎస్ఏ ఎన్డీఎస్ఏ అని ఓ చిల్లర రాజకీయానికి పాల్పడుతున్నారు. ఎన్డీఎస్ఏ దేశం మొత్తం ఉంటుందా, ఒక కాళేశ్వరంకే ఉంటుందా? ఇదే గోదావరి నది మీద కిందికి పోతే పోలవరం కొట్టుకపోయింది, పోలవరం డయాఫ్రేమ్ వాల్ కొట్టుకపోయింది, పోలవరం గైడ్ వాల్ కొట్టుకపోయింది, రెండు వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. మరి ఎందుకో ఎన్డీఎస్ఏ పోదు? ఎన్డీఎస్ఏ కాళేశ్వరంకి వచ్చింది గోదావరి మీద, రెండు పియర్లు గుంగుతే వచ్చింది. ఆడ రెండు వేల కోట్ల రూపాయల డయాఫ్రేమ్ వాల్ కొట్టుకపోయి గైడ్ వాల్ కొట్టుకపోతే ఐదేండ్లైనా ఎన్డీఎస్ఏ ఎందుకు పోదు? ఇక్కడనేమో ఐదు రోజుల్లే వస్తారు, ఐదు రోజులే ఇక్కడ వస్తారు. ఐదేండ్లైనా పోలవరంలో ఎన్డీఎస్ఏ పోదు. ఐదు నెలలైనా ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలితే ఎన్డీఎస్ఏ రాదు. కిషన్ రెడ్డి పంపడు, ఎన్డీఎస్ఏ రాదు. ఎందుకు రాదు? కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీల మధ్య ఢిల్లీలోనేమో కొట్లాడతారు, గల్లీలోనేమో అలై బలై చేసుకుంటారు వీళ్ళు. ఈ రాష్ట్రంలో ఇద్దరు కలిసిపోయింది. కలవకపోతే ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకమైతే ఎందుకు ఎన్డీఎస్ఏ రాలేదు? నేను అడుగుతా ఉన్నా. ఇలా పోలవరంలో కూలిపోయింది, మరి అక్కడ ఎన్డీఎస్ఏ పోలే, ప్రత్యామ్నాయ డిజైన్లు చేసిండ్రు, రిపేర్ స్టార్ట్ చేసిండ్రు, ఇప్పుడు కొత్త డయాఫ్రేమ్ వాళ్ళు కడుతూనే ఉన్నారు. మరి ఆడ కట్టినప్పుడు ఈడెందుకు కట్టరు? ఈడ ఎన్డీఎస్ఏ పేరు మీద ఎందుకు కాలయాపన చేస్తున్నారు?
అంటే పోలవరంకో నీతి, కాళేశ్వరంకో నీత, కాళేశ్వరంకో నీతి, ఎస్ఎల్బిసి టనల్కు ఇంకొక నీత. ఇదంతా చిల్లర రాజకీయం చేస్తున్నారు. ఇలా ప్రజలకు కూడా అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ రైతు ప్రయోజనాల కంటే, రాష్ట్ర ప్రయోజనాల కంటే చిల్లర రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దయచేసి ఎన్డీఎస్ఏను ఎన్డీఏ ప్రభుత్వం రాజకీయ సంస్థగా మార్చొద్దని, తక్షణమే మరమ్మతులు చేపట్టాలని చెప్పి కూడా.
వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ స్వాతంత్రం సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా, రాజకీయ నాయకుడిగా దేశానికి ఆయన అందించిన సేవలను శ్లాఘించారు. కేంద్ర ప్రభుత్వంలో పలు శాఖల్లో తన పనితీరుతో ఆయన తనదైన ముద్ర వేశారని కొనియాడారు. దేశంలో అసమానతలను రూపుమాపాలన్న లక్ష్యంతో తన జీవితాంతం జగ్జీవన్ రావు చేసిన కృషి నేటికి అనుసరణీయమని పేర్కొన్నారు.
జగనన్నకి అండగా నిలబడాల్సిన అవసరం మనం ఎంతైనా ఉంది. అదేవిధంగా దళితులలో ఐక్యత లోపం కలిగి కల్పించాలని, భయపెట్టాలని రకరకాల బాధలు పెడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కళ్ళ పట్ల అండగా నిలబడుతూ ప్రతి కార్యకర్త పైన కేసు అయినప్పటికీ కూడా మరి నాయకులందరూ కూడా, జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా తరచూ మేము ఉన్నాం, మేము వస్తున్నామని చెప్పి ధైర్యంగా నిలబడతా ఉన్నారు. కానీ ఒక్కటి గమనించండి, రానున్న రోజుల్లో గతంలో మనం అనుకున్నాం ఇంకో రెండు మూడు దఫాలుగా ఉంటామని, కానీ భగవంతుడు చంద్రబాబు నాయుడు గారు మరోసారి మోసం చేయగలడు అని నిరూపించడానికి మాత్రం ఆయనకు ఆ ఛాన్స్ ఇచ్చాడే తప్ప పర్మనెంట్గా ఆయన మాత్రం ముఖ్యమంత్రిగాను ఆయన దాయాదులు ఉంచడానికి ఇష్టం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో జగనన్న వస్తాడు. వచ్చాడంటే రెండు మూడు పీరియడ్లు ఖచ్చితంగా ఉంటాడు. మనందరి జీవితాలు మారుతాయి. మన పిల్లలు ఇప్పటికే చదువుకుంటా ఉన్న పిల్లలు, ఇప్పుడే ఒక వీడియో చూశాను, మా పిల్లాడికి అమ్మఒడి అలాంటి పథకాలు తల్లికి వందనం రాకపోవడం వల్ల స్కూలుకు రానివ్వడం లేదని ఒక టవర్ ఎక్కాడు ఒక అతను. ఇప్పుడు జస్ట్ వీడియో వచ్చింది అది. అలాంటి పరిస్థితిలో ఒకప్పుడెప్పుడో చెప్పుకున్నాం, ఇందిరాగాంధీ గారి టైంలో యాభై ఏళ్ల క్రితం ఎమర్జెన్సీ అని మనం జైల్లో ఉన్నప్పుడు పేపర్లో చదివా. అసలు ఎమర్జెన్సీ ఎందుకు నడిపారు అంటే వాళ్ళ చేత కాని తనం వలన ఎమర్జెన్సీ నడిపి రాష్ట్రంలో మీడియాను, ప్రజలను, ప్రతిపక్షాలను గొంతు నొక్కే విధంగా మరి వీళ్ళందరూ కూడా నిర్ణయాలు తీసుకున్నారు. మళ్ళీ అదే విధానం ఇవాళ కొనసాగుతూ ఉంది. భగవంతుడు ఉన్నాడు, ఖచ్చితంగా చూస్తూ ఉన్నాడు. మరి ఇరవై తొమ్మిదిలో నేను అనుకోవడం అయితే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యలో ఎలక్షన్ జరుగుద్ది అనుకుంటా ఉన్నాను. కాబట్టి జరిగితే జగనన్న అఖండ మెజార్టీతో గెలుస్తారు. మళ్ళీ రాష్ట్రం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది.
తొలి ఏకాదశి సందర్భంగా ఇంద్రకీలాద్రి జనసంద్రంగా మారింది. కనకదుర్గమ్మ దర్శనానికి భక్తులు పోటెత్తారు. నేడు ఆషాఢ స్నానాన్ని సమర్పిస్తే మరింత శుభం కలుగుతుందనే ఉద్దేశంతో వందల సంఖ్యలో భక్త బృందాలు ఆలయానికి తరలివచ్చాయి. దీంతో లిఫ్ట్ దారి, గట్ రోడ్ వైపు భక్తులు కిక్కిరిసిపోయారు. భక్తులు త్వరితగతిన దర్శనాలు పూర్తి చేసుకుని కొండపై నుంచి దిగువకు పంపేందుకు ఈవో సీనా నాయక్తో పాటు ఏఈఓలు, ఆలయ సిబ్బంది చర్యలు చేపట్టారు. సీసీ కెమెరాల ద్వారా రద్దీని ఈవో పరిశీలిస్తున్నారు. రద్దీ దృష్ట్యా అంతరాలయ దర్శనాలను అనుమతిపై నియంత్రణ విధించారు.
నెల్లూరులో బారా షహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ ఘనంగా ప్రారంభమైంది. అందులో పాల్గొనేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఐదు రోజుల పాటు బారా షహీద్ దర్గాలో రొట్టెల పండుగ జరగనుంది. కోరికల రొట్టెల కోసం దేశ విదేశాల నుంచి భక్తులు చేరుకుంటారు. స్వర్ణాల చెరువులో స్నానాలు ఆచరిస్తుంటారు. హీరాకుడ్ డ్యాం గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ఒడిశా రాష్ట్రం సంబల్పూర్లోని హీరాకుడ్ జలాశయంలో భారీగా వరద వచ్చి చేరుతుంది. దీంతో డ్యాము పన్నెండు గేట్లను ఎత్తి నీటిని దిగువ విడుదల చేసినట్లు ప్రాజెక్ట్ ఇంజనీర్ సుశీల్ కుమార్ బెహరా తెలిపారు.
ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఇలా నీళ్లున్నాయి, పంపులు మోటార్లు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి, కరెంటు అందుబాటులో ఉంది, మరి ఆలస్యం దేనికి? ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇవాళ మేడిగడ్డ దగ్గర నేను ఈరోజు ఉదయం కూడా చూశాను, మీరు కూడా చూడొచ్చు, ఆన్లైన్లో ఎవరు చూసినా కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇలా ఈరోజు మేడిగడ్డ దగ్గర చూస్తే ఈ నిమిషానికి ఈ నిమిషానికి డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు మేడిగడ్డ దగ్గర ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు ఆన్ the spot ఈ సెకండ్కు ఈ సెకండ్లో మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మీరు చూస్తే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు ఈ సెకండ్లో పోతా ఉన్నాయి. అంటే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీటి ప్రవాహం ఇవాళ మేడిగడ్డ దగ్గర ఉన్నది. సో మన కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకునే పంప్ హౌస్ పేరు కన్నెపల్లి పంప్ హౌస్. ఈ కన్నెపల్లి పంప్ హౌస్ యొక్క minimum draw down level M D D L తొంభై మూడు పాయింట్ ఐదు మీటర్లు. గోదావరి నదిలో ఇప్పుడు డెబ్బై మూడు వేల క్యూసెక్కుల నీళ్లు పోతున్నాయంటే నది యొక్క లెవెలు ఈ నిమిషానికి తొంభై ఆరు మీటర్లు. మన ఎండిడిఎల్ ఎంత? తొంభై మూడు పాయింట్ ఐదు. ఇప్పుడు డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు పోతే నది యొక్క లెవెలు తొంభై ఆరు మీటర్ల ఎత్తున ఉంటుంది. అంటే నీకు రెండున్నర మీటర్లు కావలసిన దానికంటే ఎక్కువ ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. జస్ట్ మోటార్లు ఆన్ చేయడమే ఆలస్యం. Is it not criminal negligence? స్పష్టంగా నీళ్లు తీసుకునే అవకాశం ఉండి కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకోవచ్చు. ఈవెన్ ఆ నదిలో ఐదు వేల క్యూసెక్కులుంటే కూడా ఒక మోటార్ నడుస్తుంది. మనకు రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవాలంటే పదకొండు మోటార్లు కన్నేపల్లిలో మనం స్టార్ట్ చేస్తే రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవచ్చు. ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్క మోటారు రెండు వేల ఒక వంద క్యూసెక్కుల నీళ్లను ఒక్క మోటార్ ఎత్తిపోస్తుంది. అంటే మనము ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహం ఉంటే కూడా ఒక మోటార్ ఆన్ చేయొచ్చు. అంటే మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండా మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి ఉండంగా కూడా ఇప్పుడు రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. నది యొక్క ఎత్తు ఇప్పుడు ప్రవహిస్తున్నది తొంభై ఆరు మీటర్లు ఈరోజు. మనకు కావాల్సింది నైంటీ త్రీ పాయింట్ ఫైవ్. అవసరం ఉన్న దానికంటే రెండున్నర మీటర్ల ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. నీళ్లు తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం? ఇప్పుడు ఒకవైపు మీరే చెప్పిండ్రు అన్నారం సుందిల్ల బ్యారేజ్ సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన సమాధానం ఇది. Annaram barrage, Sundilla barrage perfect ఉంది, ఇబ్బంది లేదు అని అసెంబ్లీలో ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన సమాధానం. మరి Annaram safe, Sundilla safe, Kannepalli pump house perfect ఉన్నది, నదిలో నీళ్లున్నాయి, మోటార్ ఒత్తితే లక్షల ఎకరాల్లో పంట పండుతుంది కదా, ఎందుకు ఈ నిర్లక్ష్యం? బటనొత్తితే నీళ్ళు వచ్చే అవకాశం ఉండంగా ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? కట్టుకొత్తితే నీళ్ళు వస్తాయి, అంత తయారున్నది, కట్ నీళ్లు పెట్టిపోయి ఇంత స్పష్టంగా ఉండంగా ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? అంటే బీఆర్ఎస్ మీద కోపంతోనో కేసీఆర్ గారి మీద కోపం ఉంటే సరే, మా మీద కేసులు ఇప్పటికి చాలా పెడుతున్నారు, పెట్టుండ్రు, ఏం ప్రాబ్లం లేదు. ఎన్ని కేసులైనా ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారు? రాష్ట్ర
దలైలామాకు పీఎం మోదీ పుట్టినరోజు శుభాకాంక్షలు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి. నెల్లూరులో నేటి నుంచి రొట్టెల పండుగ. ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకంలో పడితే ఎన్డీఎస్ఏ రాదు, హరీష్ రావు.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.